Joint biryani super.
స్పైసీగా స్పైసీగా ఉంది కానీ.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానండి. తీరా ఇక్కడికి వచ్చాకైతే దమ్ బిర్యానీ అయితే చేయమంటున్నారు. సర్లే అని చెప్పి నేనైతే రెడీ చేస్తున్నాను అనమాట. ఆదివారం కదా, ఇక రమ్మంటే మా ఆయన నేనైతే వచ్చాము. ఇప్పుడు ఎలా దమ్ బిర్యానీ ఎలా చేయాలో ఏంటో అన్నది మీకైతే చూపించేస్తాను. ముందుగా అయితే ఇవన్నీ జాయింట్లే దీంట్లో వేసేసుకుంటున్నా.
ఆపేనా? ఇవన్నీ పెట్టండి మరి తాగుతారు.
కొన్ని జాయింట్లు అలా వేసుకున్నాం కదా. ఇదైతే పచ్చి మసాలా. పచ్చి మసాలా ఇది ఏమేమి వేసామంటే, ఇదైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇదైతే ధనియాలు, వెండి కొబ్బరి, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు అన్నీ వేసిన పేస్ట్ అండి. ఇదైతే ఇదైతే నేను మూడు స్పూన్స్ అయితే వేసేసుకుంటున్నాను. ఇది అల్లం పేస్ట్ కొంచెం ఘాటు తక్కువ ఉండాలి కాబట్టి కొద్దిగా వేసుకుంటున్నాను, లేకపోతే ఘాటు ఎక్కువ అయిపోయింది.
సేమ్ నా పిల్లడిని చూస్తే నాకు ఇద్దరు అన్నదమ్ములండి నమ్మేస్తారు.
కారం,
నాయుడు అప్పలనాయుడును ఆ పిల్లడు సంజయ్ హైట్ కానీ కలర్ మొత్తం ఇద్దరు ఒకటే.
సాల్ట్ మనకు తగినంత,
ఆహా, కాలేజీలో స్కూల్లో చెప్పడు, హోటల్లో చేస్తాడు.
చాలా పోతే చూసుకొని వేసుకుందాం. ఎలాగ వేరేగా ఎసరు పెడతాం కాబట్టి చాలా చూసుకొని వేసుకుందాం. పెరుగు కొంచెం వేసుకోవాలి,
హోటల్ మేనేజర్.
ఎందుకంటే మసాలా కొంచెం మనం ఎక్కువ వేసామంటే ఘాటు ఎక్కువ అయిపోద్దండి.
ఎక్కడా లేదు.
అందుకనే చూసుకొని మరీ వేసుకోవాలి.
అక్కడ నుంచి అవన్నీ వచ్చాయి.
అసలే మామూలుగా లేవు ఎండలు కూడా బీభత్సంగా ఉన్నాయి.
వస్తుంది, అక్కడ వస్తుంది ఇక్కడ వస్తుంది అన్నారు కానీ ఎక్కడా లేదు, ఇక్కడే.
ఇదిగోండి నూనె అయితే మనకి సరిపడ్డ నూనె అయితే వేసేసుకుంటున్నాం. ఎందుకంటే ఇది కాసేపు మనం పొయ్యి మీద బాగా మగ్గాలి కాబట్టి నూనెలోనే మగ్గాలి.
ఏదో వాడు ఇద్దరి మీద ఒక యాభై వేలు సంపాదిస్తున్నాడు నెలకి. ఆ పిల్లకి ముప్పై వేలు వస్తున్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి.
మొత్తం కలిపేసుకుందాం. మొత్తం కలిసేలా కలుపుకోవాలన్నమాట.
ఊళ్ళో వదిలేమని ముప్పై వేలు కొడుకు ఏ కొడుకు బాగానే
ఆల్రెడీ జాయింట్కి ఘాట్లు పెట్టాం కాబట్టి ఇంకా మనం ఘాట్లు కూడా పెట్టుకోవసరం లేదండి. ఎందుకంటే ఈ ఘాట్లోకి మనకి మసాలా, ఉప్పు, కారం అన్నీ వెళ్ళి చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. అందుకని చెప్పి మనం ఇంకా ఘాట్లు పెట్టుకోవసరం.
ఆ మరి మామూలు
ఆల్రెడీ ఘాట్లు పెట్టేసి ఇచ్చారు చికెన్ షాప్ అయినా.
ఇదిగోండి ఇలా కలిపేసుకుందామా.
ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది
కారం కూడా నేను అందుకే చూసుకుని వేసుకున్నాను, ఇంకా ఎక్కువ వేసుకోకూడదు. బిర్యానీ కల్లా కొంచెం ఘాటు ఎక్కువైతే అసలు తినలేము, ఎందుకంటే మనం కూరతో కలుపుకొని తింటాం కాబట్టి ఘాటు ఎక్కువైతే అసలు తినలేము అనమాట. ఇక ఇలా కలిపేసుకున్నాం కదా, కలిపేసుకున్నాక ఒక గంట సేపు అయితే పక్కన పెట్టేసుకోవాలండి. గంట సేపు పక్కన పెట్టిన తర్వాత మనం ఏ ప్రాసెస్ అయినా చేయాలన్నమాట. చక్కగా ఇలా కలిపేసుకున్నాను కదా, కలిపేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇక పక్కన పెట్టేసుకుందామా. ఇదిగోండి చక్కగా కలిపి ఇలా పక్కన పెట్టేసుకుంటే మొత్తం మనకి గంట సేపటికి మొత్తం ఈ జాయింట్లకు అనేది ఈ ఉప్పు కారం పసుపు మసాలా అన్నీ బాగా పడతాయి అన్నమాట. ఇక అయితే ఆలస్యం ఎందుకు, పక్కన పెట్టేసుకున్నాక గంట తర్వాత అయితే మళ్ళీ కలుద్దామా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం నానబెట్టుకొని గంట అయితే అయింది కదా, పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాము. మనం దమ్ వేసుకుంటాం కాబట్టి మనం విడిగా బియ్యం అనేది ఉడకబెట్టుకొని అది ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత దీంట్లో వేసుకోవాలన్నమాట. అందుకని చెప్పి నేను రెండు పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో అయితే ఈ ఎసర్లో ఇంకోండి కొంచెం కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చెంచా, ఎందుకంటే దాంట్లో కలుపుకున్నాం కాబట్టి ఎక్కువ వేయకూడదు. అల్లం పేస్ట్ అంటే అది మసాలా, ఇది అల్లం ఉట్టి ఓన్లీ అల్లం అండి.
ఎందుకురా కేరంలో ఆడేస్తున్నావేరా?
పచ్చిమిర్చి,
వచ్చేసేస్తానన్నా ఎప్పుడు చేస్తా ఏమన్నా నాకు నేను నీకు రేపు కంప్లైంట్ అవ్వకపోతే అప్పుడు అడుగు.
ఉల్లిపాయలు కూడా అందులోనే ఇలాచీ రెండు, బిర్యానీ ఆకు, ఉల్లిపాయలు నెక్స్ట్ దాల్చిన చెక్క, లవంగాలు నాలుగు, కొంచెం ఉల్లిపాయలు. ఒకసారి కలిపేసుకుందాం. మనం వేరేగా దమ్ము వేసుకోవడానికి ఈ నీళ్ళలో ఇవన్నీ వేయాలి వెయ్యాలి. ఇటు వచ్చేస్తే ఇదిగోండి నేనైతే పొయ్యి మీద పెట్టేసుకున్నా ఈ జాయింట్స్ అన్నీ. నేను దీంట్లో కూడా లవంగాలు నాలుగు, దాల్చిన చెక్క ఒకటి, దాంట్లో వేసాం కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటున్నాము. ఇక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా అండి, ఇవి వేసేసుకుందాము. ఒకసారి కలిపేసుకుంటే మొత్తం కలిసేలాగా, ఎందుకంటే ఇవి బాగా మనకి ఉడకాలి కాబట్టి ఇలా చక్కగా కలిపేసుకుందాం. ఇదిగోండి కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. కొంచెం ఎసరు మరిగిన తర్వాతే మనం బియ్యం అనేది వేసేసుకుందాం. ఇప్పుడేమో బిర్యానీ పొడి మసాలా అండి, ఇది బిర్యానీ ఆచి.
ఇదిగోండి దీంట్లో కొంచెం ఎసర్లో కూడా కొద్దిగా వేసుకుందాం. జాయింట్లు మెత్తగా ఉడకాలంటే ఇది మొత్తం చక్కగా కలిపేసుకుందాం. అన్నీ కరెక్ట్గా ఉడుకు ఉడుకుతాయి. బియ్యం బియ్యం ఇదిగోండి, నేనైతే కేజీ బియ్యం అయితే తీసుకున్నాను. దీంట్లో ఏంటంటే కేజీ బియ్యంలో ముప్పై వంతు బాస్మతి రైస్ అయితే పావు వంతేమో నార్మల్ బియ్యం వేసామండి. నార్మల్ బియ్యం వేస్తే ఏంటంటే పొడి పొడిగా ఉంటుంది మనకి మెతుకొచ్చేసరికి. అదే మొత్తం మనం బాస్మతి రైస్ వేసామంటే ఉండలు కట్టేసిద్ది అనమాట. ఒక గంట అయిందంటే ఉండలు కట్టేసిద్ది ఇక బిర్యానీ. అలా మనం కట్టకుండా ఉండాలంటే చక్కగా ఇలా వేసేసుకోవాలన్నమాట. బిర్యానీ ఆకు దీంట్లో వేయలేదండి, ఇప్పుడు వేసేసుకుందాం. నేను కడిగేసుకొని మూడు నాలుగు సార్లు అయితే కడిగేసుకున్నాను. ఇదిగోండి తడి బియ్యమే చూడండి, మూడు నాలుగు సార్లు అయితే కడిగేసుకున్నాను, పక్కన పెట్టేసుకున్నా కడిగేసి. ఈ మనకు బాగా మనకు మగ్గాలి కాబట్టి మగ్గిన తర్వాత ఈ ఎసర్లు ఈ బియ్యం అనేది వేసేసుకున్నాక వేసేసుకున్నాక అప్పుడు దీంట్లో పుదీనా వేయలేదు కదా, పుదీనా అయితే వేసేసుకుందాము.
ఈ పళ్ళు అయితే తీగిపోద్ది నువ్వు.
ఇది కూడా ఎక్కువ వేయ అవసరం లేదండి, ఎందుకంటే పుదీనా అంటే చాలా ఘాటుగా ఉంటుంది. కొంచెం ఇదిగోండి ఇలా కడిగేసుకొని ఈ ఎసర్లో వేసేసుకుందాం. ఎసర్లో కొంచెం ఈ జాయింట్లో కొంచెం వేసేసుకొని మనకి ఈ జాయింట్లు అనేది బాగా మెత్తగా అయిపోవాలండి. దీంట్లో అయితే కొంచెం మనకు పొంగు రాగానే ఈ బియ్యం అనేది వేసేసుకుందాము. అసలు చెమటలు అయితే ఉండలేకపోతున్నాం, అసలు గాలి ఇట్లేదు అనమాట అసలు. సరే అయితే ఇదైతే టైం పడుతుంది, ఒక పది నిమిషాలు అయితే టైం పడుతుంది మనకి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఎసరు కొంచెం మరిగింది కాబట్టి
ఇంట్లో ఫ్యాన్ కట్టే
వేసేసుకుందాం బియ్యం.
చల్లగా ఉంది.
వస్తున్నా అసలు మామూలుగా లేదు, వేడైతే బేభత్సంగా ఉంది.
ఇంట్లో ఫ్యాన్ కట్టమ్మా,
ఒకసారి కలిపేసుకుందాం.
కట్టుకో.
మనకి ఈ బియ్యం ఫిఫ్టీ పర్సెంట్ ఉడకాలి. ఫిఫ్టీ పర్సెంట్ మనం ఆల్రెడీ మనం దమ్మేస్తాం కాబట్టి అందులో ఉడికిపోయిద్ది. దీంట్లో అయితే ఒక యాభై శాతం అయితే ఉడకాలి. ఉడికిన తర్వాత మనం దమ్ వేసేసుకుందాం. ఈలోపు ఇది బాగా మగ్గుద్దండి, చక్కగా మెత్తగా ఉడికిపోయిద్ది కదా, జాయింట్లు కూడా ఉడుకుతుంది ఆల్రెడీ. ఓకే, యాభై పర్సెంట్ ఉడికిన తర్వాత దీంట్లో వేసుకుందాం, అప్పుడు మళ్ళీ కలుద్దామా. మనకైతే ఇగోండి యాభై పర్సెంట్ అయితే ఉడికిపోయింది చూసారా చక్కగా. ఇప్పుడు మనం దమ్మ వేసేసుకుందాం.
అరే పెంట
<laughs>
అబ్బా
నిన్ను
పవనా
ఎందుకు అలా అయిపోతున్నాడు?
పోరా ఒళ్ళో లేసుకో అసలు నా దగ్గర లేసుకో పోడు పో.
అమ్మ ఆకలేస్తుంది నాకు.
అమ్మ దూదుపులు తీసే క్లీన్ చేసి ఈ ఆయిల్మెంట్ రాస్తారు బాబు సైబల్ ఆయిల్మెంట్ వస్తుంది.
అందరికీ వస్తుంది. నీకైతే అది ఎందుకంటే నాలుగు గాలి మూడు గాలి. నువ్వైతే వంద లెక్కలు నాకు రోజు నువ్వు లెక్క పెట్టా.
దూదుపులు ఇకమా ఆయన దూదుపులు సైబల్ డబ్బా ఉంటుంది ఎదురు పంపిస్తాను చెప్పి క్లీన్ చేసుకో సైబల్ కాదు ఒళ్ళు
నాకు ఏంటి ముక్కులో సైబల్ ఏంటి? నాకు ఆకలేస్తుంది.
మర్చిపోయింది.
ముక్కులో సైబల్.
అవసరం
కింద ఉన్నాయి చూడు డబ్బా దగ్గర.
మెరాకి మెరాకి
ఒరే నేను నీకు నమస్కారం, నీకు దండవరా.
ఉప్పు వేయలేదు దీంట్లో.
ఎందుకు
రైస్ మామూలు గరిటె. ఒక్కసారి అలా అలా పై పైన కలుపుకుందాం.
కలుపుకోవడం సర్దుకోవాలన్నమాట.
కొంచెం కొత్తిమీర.
చేసేసిందా?
ఇప్పుడైతే మూత పెట్టేసుకొని బరువైంది ఏం లేవా?
ఉందే పాపం
అది ఈరోజు వేడెక్కిపోతే తిన్నా కూడా పనికిరాదు ఇంకా.
నీళ్ళు తట్టనా?
పెరుగు చట్నీ తీసి.
పెరుగు చట్నీ ఏం అవ్వదు, అయినా బరువు లేదు.
నేను అరవకు.
కొంచెం మెటారంగా అయితే వేసేసుకుందాం.
మనుండేగా వెళ్తాడు.
ఇప్పుడు చక్కగా మూత పెట్టేసుకొని
నీళ్ళు తింటావా?
శ్రీరామచంద్రమూర్తి
ఇప్పుడైతే ఇగోండి దీంతో నీళ్ళతో పెట్టాను. బరువు మనకి బరువు ఉంటేనే దమ్ అనేది బాగుంటుంది అనమాట.
అమ్మ లైట్ కట్టేసి వచ్చా
చక్కగా ఒక పావు గంటలో మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోయింది.
రాత్రి చెప్పులు చూపించాను మీకు.
చేసుకున్నామండి, ఎందుకంటే మనం పెట్టి ఒక పావు గంట అయితే ఆపుదామని చెప్పాను కదా, పావు గంట అయిపోయింది, ఆఫ్ చేసుకున్నాము.
అన్నాక అంటుంది అమ్మమ్మలాగా ఉందని తాతయ్య
తేజు
బరువు కూడా తీసేసుకున్నాం. ఆఫ్ చేసుకున్న ఒక ఐదు నిమిషాలు అయితే నేను ఇలా ఉంచేసాను, ఎందుకంటే లోపల ఇంకేమైనా ఉంటే కొంచెం మనం దమ్ అయిపోయింది కదా అని చెప్పి.
అమ్మమ్మలాగా ఉంది.
మంది చెప్తాం.
ఇదిగోండి బిర్యానీ అయితే,
ఎవరు మీయే
So tasty.
ఏమన్నా బయట
ఇదిగోండి చక్కగా ఇప్పుడైతే కలిపేసుకుందాము.
అమ్మా
So tasty.
లింగం
చక్కగా పొడి పొడిగా వచ్చింది.
తేజు
అమ్మా గరిట ఇంకా చిన్నదా లేదు ఎంతకన్నా? ఒకసారి గరిట ఇవ్వు.
భుజాలు ఇస్తా కొంచెం.
చాలు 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 కొంచెం కలిపేసుకో.
మేడం గారు గేరం గారు తీయలు ఏదైనా పెట్టమని నేను పెట్టను చూడు.
నా కాలన్నా నేను పెట్టుకుంటా, నా చేతులన్నీ
దగ్గర ఇలాగా ఇలాగైతే నేనే ఊరుకో. ఒరే గట్టి కోపం వస్తుంది.
ఒకటే పడిందా?
Nine triple zero nine five six three double six అది ఎవరి number?
ఎంత కూడా
Nine one eight two nine five two seven eight nine అది ఎవరి number? Nine triple zero nine five six three double six అది ఎవరి నెంబరు? మామది. మామ. ఏంటే? మామ మామ.
కాదు, మా డాడీది.
సరే, nine one eight two nine five two seven eight nine అది ఎవరిది?
ఇది లంచనా? ఇంక రెండు జాయింట్లు.
మామ.
కాదు, మా అన్నది.
దమ్ము బాగా అయిపోయింది.
ఏమి తెలియదు.
Seven. Nine triple zero nine five six ఐదు ఆరు మూడు ఆరు ఆరు ఎవరిది?
చాలు, గరిట అందులో గరిట తీసి. ఇదిగోండి, జాయింట్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ టేస్ట్ ఎలా ఉందో ఏంటో ఇప్పుడు మనం రివ్యూ ఇవ్వాలి కదా. ఏది పల్లెలు?
థమ్స్అప్ సరిపోతా?
Double three one eight five three six.
చాలు, తెప్పేద్దాం. నేను
ఏలమ్మా థమ్స్అప్ తీసుకురా. ఇస్తాను.
పై.
చెప్పు ఒక
స్మెల్ మాత్రం గుమగుమలు ఆడుతుందండి అసలు.
స్మెల్ బాగానే ఉంది.
ఎలా ఉంది సార్ పొడి పొడిగా.
కొంచెం కొంచెం పెట్టమ్మా, కావాలంటే వేసుకుంటారమ్మా.
అదే కొద్ది కొద్దిగా పెడుతుంది.
చాలే చాలే, పిల్లలు పెద్దలు వస్తారు కాబట్టి అలా చేయి సుమారు.
అమ్మా అమ్మా తెల్లరే బిర్యానీ తగ్గించు, ఎందుకంటే ఇప్పుడుదా తిన్నారు కదా, ఇప్పుడే తిన్నారు, గర్లే తినలేరు.
కొద్ది కొద్దిగా
నాకు పెట్టమాకే, నేను బాగా తింటా.
తినవా?
రెండు లిఖితమ్మా తేజు.
రండి. అరే పిలువు అందరినీ.
ఏ అన్నాను పిల్ల ఇంకేకాడు కొంచెం
ప్రణీత సింక్లో కడుక్కోండి. చూడు ఎంతమందికి నీకు పెట్టాలి.
నేనే చెప్తున్నా అసలు వీడియో.
కలిపి శుభ్రం కలిపి చాలా బయట అని ఉండకూడదు, బయట వాళ్ళు తీసుకుంటారు.
అత్త అపాలం
చాలే,
అలాగే ఉంటది వైట్గా.
వైట్గా అలాగే బిర్యానీ మరి ఎలా ఎరా నీకు నీకు కొద్దిగా వేసాను.
నానిచ్చే
ఇటైపు వచ్చాను మీరు, ఇటైపు వచ్చాను, ఇటైపు వచ్చాను.
అటు బొమ్మ రౌండ్ కనిపించాలి వీడియోకి.
నాకు ఇది
ఇక్కడ ఇదిగో ఇటు వచ్చిందా, ఇటైపు వచ్చి నీకేం కావాలో తీసుకో.
తీసుకో, ఇటు తీసుకో. అలేరి
దిగుతా రండి కానీ చెప్పేసమ్మా.
అదే కూర్చోండి వచ్చి. ప్రణీత్ చూడు, ఏం తీసుకుంటావా ప్రణీత్?
లేకపోతే
కొట్టుకెళ్తున్నా. ఏ రండి లిఖితా.
వస్తా, నాకు ముందే చెప్పా. నాకు నాకు ఈ జాయింట్ ఉంచకపోతే ఊరుకోను.
సరే.
అమ్మా థమ్స్అప్ తేమా, స్ప్రైట్
ఏ జాయింట్ అమ్మా?
ఇటు రావే, ఇటు రావే, నీకేం
తెప్పించేద్దామా?
ఏ జాయింట్?
కావాలో తీసుకో. ఇదిగో నీకు ఈ దాంట్లో ఇవే.
స్ప్రైట్
ఏదో
ఇది నాది.
తీసుకో.
స్ప్రైట్
ఇది నాది.
సరేలే, అది కాదు నీకు వస్తాయి.
అంతలా
ఏ నా లవ్ నా లవ్.
థమ్స్అప్ అంటే అరుగుద్ది కదా.
ఇంకో దీంట్లో వేసుకో. ఇంకో నీకు చూపిస్తాను.
ఎవరు చేశారు?
ఇగో చూడు, వెళ్ళు తిని వెళ్ళు.
అమ్మా
ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో,
అక్కడ కూర్చో.
తెచ్చేలే
అదే దేవి పిలువ అన్నీ
ఇక్కడ కూర్చో, నువ్వు పర్లో కూర్చో. నేను ఎవడాలి కూర్చో, ఇక్కడ కూర్చో.
అని మరి బాగా చెప్తాను
ఇక్కడ
మరి ఎందుకైతే కంగారు పడిపోయారు?
ఇప్పుడు తినమని.
పిల్లలకి
మరి నువ్వు కూడా కొద్దిగా తినే, ఇంకెందుకు అయితే రౌండ్గా ఉంటుందిగా తిని.
అత్త పిల్ల.
ఇంకో కొద్దిగా తిను బాగానే.
తినలేను.
దీంట్లో నేను పెట్టుకుంటా. నువ్వు చూడు ఎవరు కాదు, ప్రణీత్ గాడు.
నన్ను మా నాన్న కూర్చోను.
నీళ్ళు
ఎవరికి? నేను తిన్నా అసలు.
పట్టుకోమా, లోపల పెట్టాకి.
ఏ జాయిన్ జాయిన్.
ఉన్నారు ఉన్నారే, తినండి.
ఇంకా సిద్ధ వాటర్ ఇంకా
కావాలంటే రైస్ వేసుకుంటాం.
నేను వీడియో తీస్తున్నాను.
సరే, ఆ కూలింగ్ బాట ఒకటి తీసుకురా నీళ్ళు. ఆ నీళ్ళు, ఆ థమ్స్అప్ బాటిల్.
నీళ్ళమ్మా నీళ్ళు.
దీనికైతే ఇదిగోండి పెరుగు చట్నీ, నాటుకోడి కూర, జాయింట్ బిర్యానీ.
కలరేసారండి.
ఇంకోటి టేస్ట్ ఎలా ఉందో ఏంటో.
టేస్ట్ అయితే సూపర్. జాయింట్ తిన్నాను,
ఎలా ఉన్నాయి పవన?
బాగుంది, బాగుంటుంది.
అందుకే మసాలా తక్కువ తినట్లేదు.
కారం ఉప్పు అన్ని పర్ఫెక్ట్ గా సరిపోయింది.
ఇలా మనం పెరుగు కూడా వేసుకున్నాం ఇప్పుడే.
పోలో లేదన్నా బాగుంటుందమ్మా, మనసుతో పెడతారు అది,
అమ్మా
జాయింట్ బాగుందా?
కక్కుర్తి పడకుండా.
జాయింట్
మామ నీళ్ళు.
ఇదే మామ
మొన్న ఘాటు ఎక్కువైపోయింది కదా తినండి ఇప్పుడు ఉడిగా తగ్గుతుంది.
వాటర్ బాటిల్ పెట్టాను.
కూలింగ్.
ఉందమ్మా,
నీళ్ళేవి
కూలింగ్ వద్దు, జలుబా.
ముక్కు కారిపోతుంటే కూలింగ్ ఎందుకు నీకు?
చాలా
సిద్ధ పెరుగు వేసుకోమ్మా. ఏం తిన మజ్జిగ తినవా?
ఆడతాను.
దేవమ్మా ఎలా ఉంది?
బాగుందన్నయ్య.
జాయింట్ కూడా బాగా ఉడికింది, చాలా బాగుంది.
ఏంటో పెరుగు చట్నీ కూరేసుకోవా? తినేది జాయిన్ తిను.
జాయిన్ తినమ్మా.
అవును కూరేసుకోమా ప్రీతమ్మ కూరేసుకో. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు దమ్ బిర్యానీ అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.
Bye bye bye.